ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షం పడుతుంది చూడండి. ఈ సాయంకాలం వర్షం పడితే సాయంకాలం అయింది కదా, వాన పడుతుంది కదా, వేడి వేడిగా బజ్జీ చేసుకొని తిన్నామా? రండి రండి. నా ఐటమ్
ఆలుగడ్డ,
ఆలుగడ్డ,
శనగపిండి, కారం, ఉప్పు, సోడా పొడి.
శనగపిండి, కారం, ఉప్పు, సోడా పొడి.
ఇప్పుడు తర్వాత ఏం చేయాలి? అలా ఇప్పుడు
ఇప్పుడు ఆలుగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ ఏం చేయాలి అంటే మనం ఆలుగడ్డల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామా?
ఇలా కట్ చేసుకున్న చిన్న చిన్న కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి ఈ కట్ చేసుకున్న పీసెస్ని అందులో వేయాలి.
వేసుకొని వేసి అందులో వేయాలి. వేయాలి.
మనం పిండి కలిపేసుకుందాం.
పిండి కలిపేసుకున్నా.
ఏంటి?
కారం
వెరీ గుడ్, కారం.
వేసుకోవాలి.
ఇది
ఉప్పు,
ఉప్పు వేసుకోవాలి. ఇదేంటి? సోడా పొడి వేసుకున్నామా?
సోడా పొడి వేసుకున్నా.
వేసుకొని ఇందులో లైట్గా వాటర్ వేసుకుంటూ కలపాలి.
లైట్గా వాటర్ వేసుకుంటూ కలపాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలపాలి. ఇప్పుడు చూసారా ఎలా ఉంటుందో?
ఇప్పుడు
ఇప్పుడు
ముక్కుడు పెట్టుకోవాలి.
ముక్కుడు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి.
ఎస్, స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత సరి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకోవాలి.
సరే, నూనె కాగిందా లేదో చూసుకోవాలి ఫస్ట్. నూనె కాగిందండి. ఇప్పుడు
పోయింది.
ఇలా మంచిగా దోర కలర్ వచ్చిందాక మంచిగా వేయించుకోవాలి. లేదు అంటే లోపలంతా పిండి పిండి ఉంటుంది. మంచిగా దోర కలర్ వచ్చిందాక వేయించుకొని తీసుకోవాలి అన్నమాట.
అమ్మ నూనె కూర్చుంటుంది. వేడి వేడి ఆలు బజ్జీ తిన్నాం రండి. మేము ఇప్పుడు ఆలుగడ్డలు బజ్జీ తింటున్నాం.
ఆలుగడ్డ బజ్జీ తింటున్నాం. టేస్ట్ చూసి చెబుతాము. మ్మ్, చాలా బాగుంది.
చాలా బాగుంది, తినాలి.
So super.
మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాం.
మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాము. Like, share, bell icon click చేయండి.
share చెప్పండి, కొట్టండి,
గంట కూడా కొట్టడం మర్చిపోకండి.
మా గంట కూడా కొట్టండి.